నమస్కారం, welcome to GK News 9.
నేను ఇప్పుడు నా మీద మీరు మాట్లాడిన టాపిక్ మీద నేను ఒక ప్రమాణం కూడా చేయబోతున్నా మరొక నిమిషంలో. దానికి రాకముందు నేను ఒక 2-3 నిమిషాలు మాట్లాడదలుచుకున్నా. మీరేదో బ్లాక్ టొయోటో వెల్ఫైర్ కారు ఉంటది, సరే దాని ఖర్చు ఖరీదు కోటిన్నర అందరికి తెలిసిన విషయం, గూగుల్ కొడితే తెలిసిపోతుంది. అది మంత్రి ప్రభాకర్ గారు ఎవరో ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఇచ్చి అని చెప్పేసి మీరు సూటిగా మాట్లాడుతున్నారు కదా. అరే బుద్ధుందా మీకు? కారు ఉంటే కారు ఏమైనా జేబులో పెట్టుకుంటారా? ఏడున్నది కారు? చూపి కారు ఎక్కడ ఉన్నదో. ఒకసారి కారు ఎక్కి ఎక్కడికో మేడారం పోతే కారు అయిపోతుందా? కొంచెం కూడా తెలివి తక్కువ లేదు, కామన్ సెన్స్ లేదు. అందుకే ఇంతకుముందు ఒకసారి నేను 10 టీవీలో ఒక డిబేట్ లో మాట్లాడుతుంటే కూడా ఇదే మాట అన్న. ఆమె ఏదో పెద్ద కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నట్టు, ఏదో పెద్ద తనకే వచ్చినట్టు ఏదో లొడలొడ వాగబోతుంటే కామన్ సెన్స్ కూడా లేదని కూడా నేను చెప్పిన. ఇప్పుడు ఇలా నిరూపమైంది. కారు ఎక్కడ ఉందో చెప్పమ్మా. మీకు నల్ల కారు తెలుసు కదా, దాని నెంబర్ ప్లేట్ ఏది, ఎక్కడ పార్క్ అయి ఉన్నది? ఒక మంత్రిని పట్టుకొని మీరు అట్లా మాట్లాడచ్చా? రెండోది, ఏ ఆధారాలు ఇంతకుముందు మా పెద్దలు మాజీ ఎమ్మెల్యే అయిన ఆరేపల్లి మోహన్ గారు మాట్లాడుతూ ఆధారాలు ఏవి? ఫ్లై యాష్ అన్నారు, ఎన్ఎస్యు అన్నారు, అదన్నారు, ఇదన్నారు. ఒక్కటి కూడా ఆధారం ఉంటే మీరు మాట్లాడాలి కదా. మధ్యలో నా పేరు కూడా తీశారు కదా మీరు. నేనేదో 10 కోట్లు పార్టీ ఖర్చు పెడితే అదేదో నాకేదో అన్యాయం జరిగినట్టు, లేదా ప్రభాకర్ అని చెప్తే ఖర్చు పెట్టినట్టు మీరు మాట్లాడేది కదా. దాని గురించి నేను ఒక ప్రమాణం చేస్తున్నా. మీ దగ్గర ఆధారాలు ఉంటే మీరు అసలు మిమ్మల్ని కాదు మాట్లాడాల్సి, మీ గురించి కాదు మాట్లాడాల్సింది, మీతో మాట్లాడించిన వాళ్ళ గురించి ఒక నిమిషాన్ని మాట్లాడదలుచుకున్నా. బండి సంజయ్ గారు, మీకు దమ్ముంటే సూటిగా నేను 2 సవాళ్ళు చేస్తున్నా. కరీంనగర్ ఎక్కడికి వస్తారు మీరు? కమాన్ చౌరస్తాకు వస్తారా, లేకపోతే మన ఇందిరా చౌక్ వస్తారా, లేకపోతే మన డ్యామ్ గట్టగాడికి వస్తారా, కేబుల్ బ్రిడ్జ్ కాడికి వస్తారా, ఎక్కడికి వస్తారు? లేక మీ ఇష్టమైన మీ ఇష్టదైవమైన మీ భాగ్యలక్ష్మి టెంపుల్ కాడికి వస్తారా? కరీంనగర్ కి పొన్నం ప్రభాకర్ గారు చేసిన అభివృద్ధి ఏంటిది, మీరు అభివృద్ధి ఏంటిది? మీరు వస్తారా, మీ దూతలు పంపుతారా? ప్రభాకర్ గారి తరఫున మేము ఒక్కరు కూడా రానికి సిద్ధంగా ఉన్నాం ఇక్కడ. ఆ చర్చకు మీరు రెడీయా? అరే ఇది కదా మనం మాట్లాడుకోవాల్సింది. లేదా ఇంకొకటి నేను చెప్తున్నా, మీరు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా అవినీతికి పాల్పడలేదా? పుస్తకం ఆడమ్ముకొని మీరు 2019 ఎలక్షన్ లో మీరు నిల్చున్నారు, మీరేగా చెప్పారు. మరి ఇలా 10 కొద్ది కార్లు ఎక్కడి? మీ కొడుకు విలాసవంతంగా తిరుగుతుండంటే బైక్లలో 10 లక్షల బైక్లలో తిరుగుతుండంటే ఆ పైసలు ఎక్కడి? మరి బీజేపీ పార్టీ ఏమైనా శాలరీ ఇస్తుందా? మా పిసిసి ప్రెసిడెంట్ అయితే మేము శాలరీలు ఇయ్యం. మరి మీకేమైనా ఇస్తున్నా? కొత్త ఆదాయం అవుతున్నదా? నేను చెప్తా ఏమైందో. కానీ ఏదో అదొక పాదయాత్ర పెట్టుకొని రకరకాల ఫేజ్లలో మొత్తం రాష్ట్రం అంతా పర్యటన చేసే ప్రయత్నం చేసిండు. అక్కడ ఒకరు ఇద్దరు ముగ్గురు ఆశా వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళందరూ వేసుకొని నీకే టికెట్ నీకే టికెట్ అని ప్రతి ఒక్కరితో ఖర్చు పెట్టించి, సరే పార్టీ నడిపేయడానికి ఒక అధ్యక్షుడు పెట్టిస్తే పెట్టించిన కావచ్చు. అదే కాకుండా నేను ఇప్పుడు ఒక 10 ఏనుగులు వస్తాయో, లేకపోతే గుర్రాలు పెడతాడో, ఒకటి బ్యాండ్ పెడతాడో, ఒకటి జనాలు తీసుకొస్తాడు, ఇంకేదో ఇంకేదో అవుతుంది. ఇవన్నీ ఫోటోలు వీడియోలు సేకరించి మీ గంగుల కమలాకర్ గారినే మించిన అవినీతి చేసి ఈ కరీంనగర్ ఒక మచ్చ వేయాల.
ఒక ఎంఎస్ఆర్ గారు, ఒక చొక్కారావు గారు, ఒక విద్యాసాగర్ గారు, ఒక కేసీఆర్ గారు, ఒక పొన్నం ప్రభాకర్ గారు, ఒక వినోద్ కుమార్ గారు, అందరూ కూడా కరీంనగర్ కి వారి వారి హయాంలో ఎంతో కొంత చేసిపోయారు, ఒక మంచి పేరు తీసుకొచ్చారు. తుగ్లక్ సంజయ్ మీరేం చేశారని చెప్పేసి నేను మాట్లాడుతున్నా. ఇంకొకటి మీడియా మిత్రులు నేను మనవి చేసుకుంటున్నా, సిరిసిల్లలో మొన్న జరిగిన ఎన్నిక గురించి మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. అసలు రాణి రుద్రమ అనే ఆమె ఎక్కడ ఆమె? సిరిసిల్లకు ఆమెకున్న సంబంధం ఏంటిది? వరంగల్ ఆమె మొదటిది. రెండోది, అక్కడ లగిశెట్టి శ్రీనివాస్ అని ఒక ప్రముఖ కాంట్రాక్టరు, బిజినెస్ మ్యాను, పద్మశాలి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, బీజేపీ పార్టీ నుంచి పోటీ చేయడానికి చాలా ఆసక్తి చూపించిండు. అరే ఏ చిన్న బాలు అడిగినా చెప్తారు, సిరిసిల్ల నియోజకవర్గంలో ఎంతమంది పద్మశాలు ఉన్నారు? 70,000 80,000 ఓట్లు, సరే 50,000 ఓట్లు, మేజర్ చంక్ సిరిసిల్ల నియోజకవర్గంలో పద్మశాలు ఉన్నారా లేదా? మరి అట్లాంటప్పుడు లగిశెట్టి శ్రీనివాస్ కి మీరు టికెట్ ఇచ్చుంటే అక్కడ ఒక యాంటీ రామారావు మీద ఉన్న యాంటీని స్ప్లిట్ చేసి కాంగ్రెస్ అభ్యర్థి కేకే మహేందర్ ఎక్కడ గెలుస్తాడన్న భయంతో ఒక డమ్మీ అభ్యర్థిని పెట్టారు. ఆ డమ్మీ అభ్యర్థి రాణి రుద్రమ. ఆమె పద్మశాలి కాదు, అక్కడ లోకల్ కాదు. ఏ క్వాలిఫికేషన్ ఉందని చెప్పేసి మీకు అక్కడ టికెట్ ఇచ్చిర్రు? మీ మీద ఎందుకంత ప్రేమ? బండి సంజయ్ గారికి మీ మీద ఎందుకంత ప్రేమ? కేటీఆర్ దగ్గర 30 కోట్లు తీసుకున్నందుకు ప్రేమనా, లేకపోతే మీ మీద ఏమైనా ప్రత్యేకమైన ప్రేమ ఏమైనా ఉందా? ఇంతకుముందు జిట్టా బాలకృష్ణారెడ్డి గారితో మీరు ఒక పార్టీలో తిరిగిర్రు. ఆ వ్యవహారాన్ని నేను చెప్పలేను, ఎందుకంటే నాకు సంస్కారం నేర్పించింది నా కుటుంబం, నా కరీంనగర్ ప్రజల ముందు నేను ఉన్నా కాబట్టి, మీరు ఒక లేడీస్ కాబట్టి నేను ఇంతటితో ఆపుతున్నా. మళ్ళీ ఒకసారి మీరు ఇట్లా చేయబోతే ఖబర్దార్ రాణి రుద్రమ. బండి సంజయ్, నీకు కూడా చెప్తున్నా నేను, ఇప్పుడు నేను ఒక ప్రమాణం చేస్తున్నా. అయితే నువ్వు నిజంగా హిందువు అయితే నువ్వు కూడా ప్రమాణం చేయి. నేను అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఎక్కడ కూడా నేను అవినీతి పాల్పడలేదు ఒక ప్రమాణం చేయి, అప్పుడు మాట్లాడు మళ్ళా. నా ఇష్టదైవం మల్లికార్జున స్వామి దేవి, మల్లికార్జున స్వామి శివుడైన చిత్రపటాన్ని పట్టుకున్నా నేను ఇప్పుడు. నా మీద ఒక స్టేట్మెంట్ నా పేరు లాగుతూ చేసిరు కాబట్టి దాని మీద స్పష్టంగా నేను ఒక ప్రమాణం చేయదలుచుకున్నా. తనేమన్నది, రోహిత్ రావు గారు పొన్నం ప్రభాకర్ గారు చెప్తే 10 కోట్లు ఖర్చు పెట్టి చివరికి అన్యాయం అయిందని చెప్పింది కదా, దానికి నా సమాధానం. మల్లికార్జున స్వామి మీద ప్రమాణం చేసి రోహిత్ రావు అనే నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, నేను రాజకీయాలకు వచ్చింది ప్రజలకు సేవ చేయడానికి, ఎవరు చెప్తే రాలేదు. ముఖ్యంగా మీరు మా మంత్రి గారి పేరు తీసారు కాబట్టి తనకు నేను పెట్టిన ఖర్చుకు ఎటువంటి సంబంధం లేదు. ఇది నేను నా దైవ సాక్షిగా చెప్తున్నా.
మీరు బండి సంజయ్ గారు, మీరు నిజమైన హిందువుని అయితే మీ ఇష్టమైన శ్రీరాముని మీరు పదే పదే గుర్తుంచుకుంటారు కదా, పలకరిస్తూ ఉంటారు కదా. మరి తన మీద మీరు నిజమైన భక్తులే అయితే మీరు ఎక్కడికి వస్తారో వచ్చి ఎక్కడ ప్రమాణం చేయండి. మీకు ఎట్లా ప్రమాణం చేసుడు బాగా షోకే కదా. వచ్చి మీరు రాష్ట్ర అధ్యక్షుడు ఏ అవినీతికి పాల్పడలేదని ప్రమాణం చేయండి. లేదా సిరిసిల్లలో ఈ రాణి రుద్రమదేవిని కేటీఆర్ గెలవని కోసం పెట్టించినా అని పెట్టలేదని చెప్పేసి మీరు ప్రమాణం చేయండి దమ్ముంటే.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.